నా పేరు సదిపల్లి బాలరెడ్డి. మా యొక్క గ్రామం పడమట సోమారం, యాదాద్రి డిస్టిక్, బీబీనగర్ మండల్ మాది. నేను సేఫ్జీన్ అనేటువంటి సర్కారు వడ్లు విత్తనాలు తీసుకొచ్చిన. ఆ విత్తనాలు బాగుంటుందని వాళ్ళు మాకు సూచించారు ఆ రోజు. ఆ సేఫ్జీన్ విత్తనాలను తీసుకొచ్చి నేను ఇక్కడ నారు పోసిన. నారు పోసినాక కూడా నేను నెల రోజులు నాటు పెట్టే వరిని నెల పది రోజులకు నాటు పెట్టిన. కొన్ని అనివార్య కారణాల లేట్ అయ్యింది. లేట్ అయినా కూడా నాకు మంచి పిలకలు వచ్చినాయి, మంచి మంచి దిగుబడి కూడా వచ్చేటట్టు అవకాశం ఉంది. నేను లేటుగా పెట్టినా కూడా మంచి పంగ వచ్చింది, మంచి పంగ వచ్చింది. ఇలాంటిది ఈ సంవత్సరం అయితే గాలి దుమారం వానలు బాగా పడ్డాయి. రాత్రి కూడా బ్రహ్మాండంగా వాన పడ్డది. ఎంత వాన పడ్డా కూడా ఒక్క చోట కూడా వరిసేను అనేది కింది కొరగలేదు, కింద పడిపోలేదు. మెయిన్ ఇది నాకు ఇది గాలి దుమారాలకు చేను పడిపోకుండా గట్టిగా నిలబడి పంట గొలుసు మంచిగా ఉంది, గొలుసు కూడా బాగుంది, మంచిగా వచ్చినాయి, పిలకలు బాగా వచ్చినాయి, గొలుసు బాగుంది. ఒక గొలుసుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు గింజలు ఉంటట్టున్నాయి, ఉన్నాయి కూడా. చాలా మొత్తం ఇదైతే మంచి పంట ఇది. ఇలాంటి వడ్లను మనం ఎంచుకున్నట్టయితే మనకు రైతులకు మంచి లాభాలు ఉంటాయి, లాభాల పంటగా కూడా బాగుంది. ఈ కనుక ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క వడ్ల రకాన్ని తీసుకొని మనం నాటు పెట్టుకున్నట్టయితే మనం మంచి రైతులందరూ కూడా అభివృద్ధిలోకి పోతారన్న యొక్క ఆలోచన, ఆకాంక్ష. ముఖ్యంగా మనకు చీడపీడలు కూడా ఏం లేవు, రోగాలు కూడా ఏం లేవు. ఖాళీ మొగి పురుగు మందు మాత్రం కొట్టుకున్నాము, ఆ మాత్రం తప్పే ఇంకా వేరే ఎలాంటిది లేదు. మంచిగా ఉంది చేను, బాగుంది. ఎంత గాలి వానలు పెట్టినాయంటే ఈ మధ్యలో వారం పదిహేను రోజులు ఒకటే వర్షాలు, గాలి దుమారం ఇవన్నీ వచ్చినాయి. ఏది వచ్చినా కూడా మా పంట ఎక్కడ కూడా కింద కూడా కింద పడలేదు, చాలా బాగుంది. అదే ఒక కర్ర పెట్టినా, ఒక రెండు ఎకరాలు పెట్టినా ఒక కర్ర పెడితే మొత్తం కింద పడింది, అంత అడ్డం పడిపోయింది అది. ఇది ఇది మాత్రం ఏ మాత్రం కింద కూడా చేను మనకు పడిపోలే. ఎంత గాలి దుమారం పెట్టినా కరెక్ట్ అట్లే నిలబడి ఉంది. ఎక్కడ చూసినా ఏ మడి చూసినా కూడా నేను దాదాపుగా ఇప్పుడు ఒక ఎనిమిది ఎకరాలు పెట్టినా ఇదే వడ్లను ఎనిమిది ఎకరాలు ఎక్కడ ఎక్కడ కూడా కింద పడకుండా చేను చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఓకే.
ఈ సేఫ్జిన్ మన సర్కారు వడ్లు ఇచ్చిన వారికి మరి మరి ధన్యవాదాలు. మనం కూడా మన ఆదర్శ రైతుగా మనం అందరం కూడా మళ్ళీ ఇలాంటి సర్కారు అనే వడ్లను తీసుకొని మనం మళ్ళీ కూడా వానాకాలం కూడా ఇదే ఇద్దామని ఆలోచనలు ఉన్నా నేను ఇదే ఇస్తా.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలా బాగున్నది.
హ్మ్.
మీరు కూడా ఇంకా మిగతా రైతులు కూడా ఇలాంటి రకాన్ని ఎన్నుకొని మీ పొలాలలో కూడా ఇట్లాంటి వరి రకాలు పెట్టుకుంటే రైతులకు మంచి దిగుబడి వస్తుంది, మంచి ఆదాయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గింజ కూడా లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం పాలు పోసుకుంది, ఎలాంటి తాలు కూడా లేదు, మొత్తం కంప్లీట్గా పోసుకుంది. మంచి గింజలు ఉన్నాయి, మంచి గొల గొల ఉంది, చాలా బాగుంది, సంతృప్తికరంగా ఉంది నాకు ఇది.
ఓకే
మిగతా రైతులు కూడా ఇలాంటి పంటలు వేసుకొని బాగుపడతారని ఆలోచన నాది.
ఓకే అండి, thank you sir.
అది
అది ఈ ఇప్పుడు మీరు అంటున్నారు గాలి దుమారాలకు పడిపోలేదు. So at the same time ఈ గింజ చివరి వరకు పాలు పోసుకుందన్నాడు. రెండు వందల యాభై నుంచి మూడు వందల గింజలు, పిలక శాతము ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పిలక శాతం కూడా ఉంది అంటున్నారు.
అవును అవును, ఉన్నాయి ఉన్నాయి.
సో ఇలా ఉన్నదాన్ని గింజ కూడా పరిమాణం చూసుకున్నట్లయితే పొడవుగా దొడ్డుగా ఉన్నది.
అవును.
సో ఇలా ఉన్నదాన్ని మీ అనుభవం ప్రకారము ఎంత దిగుబడిని అంచనా వేయొచ్చు సార్?
ఇట్లా ఇదంతా చూస్తే ఇప్పుడు నేను ఇంకా లేటు పెట్టినా టైం ప్రకారంగా పెడితే మాత్రం ఇది ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు పక్కా రావచ్చు.
వస్తుంది అనుకుంటున్నారు.
ముప్పై ఐదు క్వింటాలు నాకైతే ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తా అనుకుంటున్నా.
ఓకే ఓకే
నేను అదే నెల రోజులకు నాటు పెట్టినట్టయితే నాకు ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాల దాకా వస్తుండే కూడా.
ఓకే
నేను నెల పది రోజులకు పెట్టినా ఇది. ఇంకా కొంత పొలం నెల పద్దెనిమిది రోజులకు పెట్టినా, నెల పద్దెనిమిది రోజులకు పెట్టినా కూడా బాగానే ఉంది.
ఓకే
నెల పద్దెనిమిది రోజులకు పెట్టింది కూడా బాగానే ఉంది.
ఓకే ఓకే అండి.
ఇది కూడా బాగానే ఉంది.
సో thank you అండి. సో ఇందాక కూడా మేము ఈ గింజలను వేరే ఫీల్డ్లో కూడా నేను ఒక వెయ్యి గింజలు తీసుకొని కౌంట్ కూడా చేసి అంటే బరువు చేశాను. ఒక వెయ్యి గింజల బరువు అంటే దాదాపుగా మనకు ఇరవై గ్రాముల వరకు వచ్చిందండి.
అవును
సో దీని పరంగా మనం అంచనా వేసినా కానీ ముప్పై ముప్పై ఐదు క్వింటాల వరకు ఈజీగా రైతులకు వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే హైబ్రిడ్ క్వాలిటీలో ఇస్తున్నది కంపెనీ. సో హైబ్రిడ్ లాగానే ఉంది. మీరే అంటున్నారు హైబ్రిడ్ కింద పడిపోయింది, ఇది పడిపోలేదని అంటున్నారు.
అవును.
సో కాబట్టి రైతులందరూ గమనించి ఇలాంటి మెరుగైన వంగడాలను నెక్స్ట్ వచ్చే ఖరీఫ్ కాలానికి ఎంచుకొని రైతులందరూ లాభదాయకమైన పంటలు పండించాలని మేము కోరుకుంటున్నామండి. Thank you, thank you, ధన్యవాదములు. ఇది నూట ముప్పై ఐదు రోజుల పంట కాలము. అదేవిధంగా ఎకరానికి ఇరవై కేజీల విత్తనం అవసరపడుతుంది. ఇరవై కేజీల విత్తనం వేసుకోవడం వలన ఇప్పుడు మేము చెప్పిన దిగుబడి ఏదైతే ఉందో ఆ దిగుబడిని రైతులు అంచనా వేయవచ్చు, ఆ దిగుబడి వస్తుంది. కాబట్టి మొక్కల శాతం పెరగడం అంటే ఇరవై కేజీల విత్తనం వేసుకోవడం వలన మొక్కల శాతం పెరుగుతుంది కాబట్టి సో అలాగే వేసుకొని సస్యరక్షణ చర్యలు కూడా మేము వచ్చి చెప్తుంటాము. సో అంటే ఇది నీకు గాలి దుమారాలకు కూడా రైతు ప్రత్యక్షంగా చెప్తున్నాడు, గాలి దుమారాలకు కానీ ఎలాంటి చీడపీడలు కూడా దీనికి రాలేదు అని అంటున్నాడు. కాబట్టి దాని ద్వారా కూడా తక్కువ పెట్టుబడితోటి అధిక లాభాలు రావాలి అని అంటే సేఫ్జిన్ కంపెనీ సర్కార్ అనే రకాన్ని వేసుకోవడం వలన అది సాధ్యమవుతుంది అని చెప్పేసి రైతు బాలరెడ్డి గారు మనకు స్వయంగా ఇందాక విపులీకరించడం జరిగింది. Thank you అండి, ధన్యవాదములు మా సేఫ్జిన్ కంపెనీ తరపు నుంచి కూడా.
Thanks అండి మీకు కూడా.
ఓకే అండి, thank you.